రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను ఉద్దేశించి, పేద విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి, వారి తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నా. వారితో పాటు ఈ రాష్ట్రంలోని మేధావులను కూడా నేను ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది రాజకీయపరమైనటువంటి విమర్శ కాదు. ఇది ఒక రాజకీయ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సమస్య కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలకు, వారి పిల్లలకు, మన రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం కాబట్టి అందరూ ఆలోచించమని కోరుతా ఉన్నా. ముఖ్యంగా జయప్రకాష్ నారాయణ లాంటి మేధావులు, ఉపరాష్ట్రపతి వెంకయ్య లాంటి మేధావులు, ఇంకా ఆ కోవకు చెందిన ఎంతోమంది విద్యావంతులు, మేధావులు, ప్రజాప్రతినిధులు ఆలోచించాలి. మెడికల్ కాలేజీల వ్యవహారం ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. ఏదో ఒకరోజు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీలు నేను ప్రైవేట్ పరం చేస్తానంటే అంత ఆషామాషిగా కొట్టిపారేసే అంశం అయితే కాదు. ఈ రాష్ట్ర భవిష్యత్తును కాలరాసే అంశం, ఈ రాష్ట్రంలో డాక్టర్లకు కొరత ఏర్పడే అంశం, అర్హత కలిగినటువంటి పేదవారు డాక్టర్లు కాలేక కల కలగానే మిగిలిపోయే అంశం ఇది. ఈ పరిస్థితి రాకూడదు. అర్హత కలిగిన ప్రతి పేద విద్యార్థిని విద్యార్థి కూడా డాక్టర్ కావాలనే వారి కోరిక నెరవేరాల. అట్లా నెరవేరాలా, ఈ రాష్ట్రానికి మంచి డాక్టర్లను అందించాలా, ఈ రాష్ట్రంలోని పేద ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితిని సమీక్షించాలనే సదుద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకొచ్చినారు రాష్ట్ర ప్రభుత్వానికి. పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి చాలా వరకు నిర్మాణాలు కూడా పూర్తి చేసినాడు. నిర్మాణాలు పూర్తి చేయడమే కాకుండా అందుకు సంబంధించిన అనుమతులు ఇవ్వడానికి కావలసినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఎవరైతే రావాలనో వారు వచ్చి పరీక్షించి, ఇదిగో ఈ కాలేజీ యొక్క సామర్థ్యం ఇంత, ఈ కాలేజీకి ఎనభై సీట్లు ఇవ్వచ్చు, నూరు సీట్లు ఇవ్వచ్చు అని చెప్పి కేటాయింపులు కూడా జరిగినాయి, అడ్మిషన్స్ కూడా జరిగినాయి. మరికొన్ని కాలేజీల నిర్మాణము పూర్తి కావాల్సిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. అది ఎంతో డబ్బు కాదు. తక్కిన ఆ పది పన్నెండు కాలేజీల యొక్క నిర్మాణం పూర్తి కావడానికి కావాల్సిన డబ్బు స్వల్పమైనటువంటి డబ్బు రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగైదు వేల కోట్లు మాత్రమే. అసలు నాలుగైదు వేల కోట్ల రూపాయలతో పది పన్నెండు మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయి ఈ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వస్తాయంటే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా కానీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తాడు. ప్రాథమికమైనటువంటి బాధ్యతగా భావించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తాడు. కానీ మన దరిద్రమేమో, మన కర్మ ఏమో, మన దురదృష్టమేమో కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం చేత అటువంటి ఆలోచన ఆయన చేయడం లే.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు రాకూడదనుకున్నాడో, లేకుంటే తన అనునీయులకు కట్టబెట్టి వేల కోట్ల ధనార్జన చేయొచ్చని భావించినాడో, ఏ ఉద్దేశంతో ఆ నిర్ణయం ఆయన తీసుకున్నాడో కానీ ఆయన ఆలోచన విధానం పూర్తిగా తప్పు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాట్లాడుతున్న మాట కాదు, మా జగన్మోహన్ రెడ్డి గారు మేము మాట్లాడుతున్న మాట కాదు. ఈ రాష్ట్రంలో ఉండబడిన ప్రతి ప్రజ మాట్లాడుతున్నాడు, ప్రతి మేధావి మాట్లాడుతున్నాడు. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారికి చీమ గుట్టినట్టు కూడా లేదు. పీపీపీ విధానం తీసుకొచ్చినాడు. అసలు అది ఆశ్చర్యకరమైనటువంటి అంశము. తెర మీదికి పీపీపీ అంశాన్ని తీసుకురావడమే అసలు ఎవరికి అర్థం కాలే. ఇది సాధ్యమవుతుందా? ఎక్కడో ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు ధనవంతులు భాగస్థులై పేదవాళ్ళను సాహుకారులను చేసే పరిస్థితి ఏంది? ఇప్పుడు ఈ పీపీ విధానం తీసుకొచ్చినారు. మెడికల్ కాలేజీలు రేపొద్దున బడుగు బలహీన పేదరిక వర్గాలకు సంబంధించిన ఓసీ కులస్తులు కూడా అగ్రవర్ణాలకు చెందిన వారైనా పేదవాళ్ళు ఉండారు. ఏమి బడుగు బలహీన వర్గాలే కాదు, వీళ్ళలో కూడా పేదవాళ్ళు ఉండారు. ఏ వర్గానికి సంబంధించిన పేదరికంలో ఉండేవారికైనా మెడికల్ కాలేజీలో సీటు దక్కుతుందా? ప్రైవేట్ పరం చేస్తే డొనేషన్స్ ఉండవా? మేనేజ్మెంట్ కోటా కోట్ల రూపాయలు తీసుకోరా? అధిక ఫీజులు భారం కావా ప్రజలకు? ముప్పై వేలతో నలభై వేలతో లక్ష రూపాయలతో డాక్టర్లు అయ్యే ప్రభుత్వ కాలేజీల నుంచి లక్షల కోట్ల రూపాయలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షల రూపాయలు డొనేషన్లని, మేనేజ్మెంట్ కోటా అని అధిక ఫీజులు చెల్లించి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తే ఒక సామాన్యమైన రైతు కొడుకు, ఒక సామాన్యమైన ఆటో డ్రైవర్ కొడుకు, ఒక సామాన్యమైన బేల్దారి కొడుకు డాక్టర్ కాగలుగుతాడా ప్రజలారా? ఎప్పుడు చూసినా ధనవంతుల పిల్లలు మాత్రమే, ఎమ్మెల్యేలు ఎంపీల పిల్లలు మాత్రమే, డాక్టర్ల పిల్లలు మాత్రమే డాక్టర్లు. ఇదంత అన్యాయం. డాక్టర్ల పిల్లలు డాక్టర్లు కావాలా, ఎమ్మెల్యే పిల్లలు కూడా అర్హతలు ఉంటే డాక్టర్లు కావాలా? అదేవిధంగా ఒక బేల్దారి కుమారుని కుమార్తె కూడా, ఒక ఆటో డ్రైవర్ కుమారుని కుమార్తె కూడా, ఒక సామాన్యమైన రైతు కుటుంబానికి సంబంధించినటువంటి రైతు బిడ్డ కొడుకు కూడా అర్హత కలిగినప్పుడు ముప్పై వేలతోనూ యాభై వేలతోనూ లక్షతోనూ డాక్టర్ కావడం అనేది న్యాయము. సమాజంలో సమానమైన అవకాశాలు ఇవ్వడమే నిజమైన పరిపాలన. దాన్నే రామరాజ్యం అంటారు. ఎప్పుడైనా సమాజంలో అందరికీ సమానమైనటువంటి ఎదగడానికి అవకాశాలు దక్కినప్పుడే, ఒక మనిషి ఎదగడానికి నీకైనా నాకైనా ఎవరికైనా సమానమైన అవకాశం కలగాల. ఒక యుద్ధం యుద్ధంలో అయినా సమానమైనటువంటి పోటీ ఉన్నప్పుడేది ధర్మమైన యుద్ధం జరిగినప్పుడు యుద్ధం అంటారు. మరి సమాజంలో ఒక మనిషి ఎదగడానికి నీ పిల్లలకైనా నా పిల్లలకైనా సమానమైన అవకాశాలు కల్పించినప్పుడే మంచి పరిపాలన. అది చంద్రబాబు నాయుడు పూర్తిగా గాలికి వదిలేసినాడు.
ఇది తప్పని చెప్పి మేము కొట్లాడుతా అంటే ఆయన మా మాట పె-, పెడచెవిన పెడుతున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి ఎందుకు తెచ్చినాడని ఆలోచించాలి కదా. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ, అంతకుముందు చాలామంది ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఏ ఒక్కరు కానీ ఈ కాలేజీ ఒక్కొక్క మెడికల్ కాలేజీ కూడా స్థా-, సాధించలే. ఎప్పుడో పూర్వం వచ్చిన మెడికల్ కాలేజీలో ఉన్నాయి తప్ప కొత్తగా మెడికల్ కాలేజ్ వచ్చిన దాఖలాలే లేవు. చంద్రబాబు నాయుడు జీవితంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిర్మించిన దాఖలాలే లేవు. ఇది జగమెరిగిన సత్యం, కుండ బద్దలు కొట్టి చెప్తానా నేను. అసలు ఆయన వాస్తవానికైతే సిగ్గుపడాల. ఒకవేళ బయటికి ప్రపంచానికి తన మనసులోని మర్మాన్ని బయటికి చెప్పలేకపోయినా అంతర్లీనంలో లోపలైనా అనుకోవాలా, ఎస్ నేను ఒక్క కాలేజీ మెడికల్ కాలేజీ కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం తీసుకురాలేకపోయినానే, నేను నాలుగు సార్లు ముఖ్యమంత్రి నుండి సాధించలేని పని ఓ యువకుడు ఒక్కసారి ముఖ్యమంత్రి అయితేనే పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకురాగలిగినాడంటే ఏమి ఇతని చిత్తశుద్ధి, ఏమి ఇతని పరిపాలన పట్ల ఇతని దక్షత అని చెప్పి నువ్వు ఆలోచించగలిగిండాల. నీకంత మంచి హృదయం లేదు కాబట్టి నువ్వు ఆలోచించలే, నీ తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం చేయలే. సరిదిద్దుకోకపోవడం పైగా తీవ్రంగా ప్రజలకు ఇబ్బంది కలిగించే చర్యలకే చంద్రబాబు నాయుడు పూనుకున్నాడు. మేము అందుకే అడుగుతా ఉన్నాం జయప్రకాష్ నారాయణ లాంటి మేధావులను, మేము అడుగుతున్నాం ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు లాంటి వ్యక్తులను అడుగుతూ ఉన్నాం. మీరు ఎన్నో వేదికల మీద నుంచి ప్రసంగిస్తూ ఉంటారు, ఎన్నో మీరు మంచి మంచి విషయాలు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి మీరు ఈ విషయాల గురించి ఎందుకు స్పందించడం లేదు పెద్దలారా? ఎందుకు మీరు వేదికల మీద ప్రసంగించేటప్పుడు ఇది తప్పు అని చెప్పడం లేదు? మీ కులమా, మీ పార్టీనా, పక్షపాతమా, ఏ కారణం? ఏ కారణంతో అయినా మీరు ఈ నిర్ణయం చేయకపోవడం, ఇది తప్పు అని చెప్పకపోవడం వేదిక మీద నుంచి ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు మీరు తీరనటువంటి అన్యాయం చేస్తున్నారని అందరూ భావిస్తారు. అందుకే ఆ పెద్దలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, స్పందించండి. ఎందుకంటే మేము మాట్లాడితే రాజకీయ విమర్శ అవుతుంది, మేము మాట్లాడితే అల్పులం, మా జ్ఞానం అల్పమైంది, మా మాటకంతా ప్రభావితం కారు ప్రజలు. కానీ మీలాంటి మేధావులు, మీలాంటి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, మీలాంటి ఉపరాష్ట్రపతులు, జ్ఞానం కలిగిన వాళ్ళు ఒక వేదిక మీద నుంచి ఈ ప్రైవేటీకరణ తప్పు, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయడం, దీనివల్ల రాష్ట్ర ప్రజలకు నష్టం కలుగుతుంది, విద్య కానీ వైద్యం కానీ భారమవుతుంది, ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ జ్ఞానానికి సంబంధించినటువంటి మంచి విషయాలను వేదిక మీద నుంచి మీరు చెప్పగలిగితే తప్పనిసరిగా అది రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభావితం చేయగలుగుతుంది, ఈ రాష్ట్రంలోని ప్రజలను ఎంతోమందిని ఆలోచింపజేస్తుంది. కానీ మీరు మా దురదృష్టం ఏంటంటే మీరు నోరు మెదపడంలే, మీరు చంద్రబాబు నాయుడును వెనకేసుకొని వస్తున్నారు. ఇది తప్పని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇప్పటికైనా మీ నోరు తెరవాల్సిన బాధ్యత ఉంది పెద్దలారా.
రాష్ట్ర ప్రజలు కూడా నేను ఆలోచించమంటానా? జగన్మోహన్ రెడ్డి చేసిన పాలన ఏంది, చంద్రబాబు నాయుడు చేస్తుంటే పాలన ఏంది, రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన పాలన ఏంది? ఒక్కసారి మీరు బేరీ చేసుకోండి ప్రజలారా. ఒక్కసారి ఇక్కడ మనం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు పెట్టుకొని ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు తెలిసిన, ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఆరోగ్యశ్రీని, ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలను పరిచయం చేసిన మహానేత రాజశేఖర రెడ్డి అన్న. ఆ రెండు పథకాలే విద్యను, వైద్యాన్ని సగటు మనిషి దగ్గరికి, గడప దగ్గరికి తీసుకురాగలిగినాయి. ఈ రాష్ట్రంలో ఒక పదివేల రూపాయలు కూడా ఆసుపత్రికి ఖర్చు పెట్టుకోలేని కుటుంబం నుంచి లక్షల రూపాయలకు సంబంధించినటువంటి గుండె జబ్బులు వస్తే కూడా మనిషిని బ్రతికించుకోగలిగిన స్థితిని కల్పించినది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అన్న కాదా? ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆయన పరిచయం చేయడం వల్లనే ఈ రాష్ట్రంలో ఏ పేదవాడు కూడా డబ్బులు లేకుండా మరణించే పరిస్థితి లేదు. మాకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వమే రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ పథకమే నా భర్తను కాపాడుతాది గుండె జబ్బు నుంచి అని చెప్పి ధైర్యంగా ఒక భరోసా ఇచ్చినాడు ఆయన. ఫీజు రీయింబర్స్మెంట్, నా పిల్లలు ఎంబీఏ చేసినారు, నా పిల్లలు సీఏ చేసినారు, నా పిల్లలు ఇంజనీరింగ్ చేసినారు, నా ఇంట్లో నాకు వంట చేసి పెట్టి అమ్మ పిల్లలు కూడా ఇంజనీర్లు అయినారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయినారు. ఏ విధంగా అయినారు? రాజశేఖర రెడ్డి అన్న తీసుకొచ్చినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ద్వారా అయినారు. ఈ రాష్ట్రంలో ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను ఉజ్వలమైన భవిష్యత్తులోకి తీసుకుపోయినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి అన్నది ఫీజు రీయింబర్స్మెంట్ పథకం. ఈ రాష్ట్రంలోని ప్రతి పేద ప్రజ గుండెకు ఆయుష్ను, శ్వాసను ఇచ్చినది ఆరోగ్యశ్రీ పథకం రాజశేఖర రెడ్డి అన్న. అందుకే ఈ రెండు పథకాల ద్వారానే, ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, ఈ రెండు పథకాల ద్వారానే రాజశేఖర రెడ్డి అన్న మరణించినప్పటికీ కూడా సజీవుడై ప్రజల యొక్క గుండెల్లో చిరస్మర చిరస్మరణీయుడుగా ఉన్నాడు. ఈ రెండు పథకాలే ఆయన బతికించినాయి. ఎవరైనా రాజశేఖర రెడ్డి అన్న మరణించినాడని మీరు అనుకుంటే పొరపాటు మిత్రులారా, నేను మనస్ఫూర్తిగా చెప్తానా, రాజశేఖరునికి మరణం లేదు. రాజశేఖరుడు అమరుడు, ప్రజల హృదయాలలో ఎప్పటికీ నిక్షిప్తమై ఉంటాడు. ఈ రెండు పథకాలే ఆయన బతికించినాయి. అట్టి రెండు పథకాలను రాజశేఖర రెడ్డి అన్న తీసుకొచ్చి ప్రజలకు చేరువ చేస్తే, ఆయన సమాజంలో ఇప్పటికీ ఇంకా మరణించిన బ్రతికి ఉంటే, ఆ రెండు పథకాలను నువ్వు పూర్తిగా రద్దు చేసి గబ్బు పట్టించినావు రాష్ట్రాన్ని. చంద్రబాబు నాయుడు ఆరోగ్యశ్రీని అటకెక్కించినాడు, ఆరోగ్యశ్రీని అటకెక్కించినాడు. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో పోతే బోర్డులు పెట్టినారు, ఆరోగ్యశ్రీ వర్తించదు, ప్రభుత్వం చెల్లించాల్సిన డబ్బు మా హాస్పిటల్కి చెల్లించలేదు కాబట్టి ఇక్కడ వైద్యం ఆరోగ్యశ్రీ ద్వారా చేయబడదు, డబ్బులు చెల్లించి వైద్యం చేయించుకోవాలని బోర్డులు పెట్టినారు. ఇది ప్రభుత్వానికి చిన్నతనం కాదా? ప్రజలకు ఆర్థిక భారం కాదా? వారి ప్రాణాలకు ప్రమాదం కాదా?
ఫీజు రీయింబర్స్మెంట్, వాళ్ళ కట్టాల్సిన ఫీజులు మీరు కట్టక ఈరోజు పేద విద్యార్థిని విద్యార్థులు కాలేజీ యాజమాన్యాలు ఇళ్ళకు పంపిస్తున్నాయి. మీరు ఫీజులు ప్రభుత్వం మాకు కట్టలేదు కాబట్టి మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చి కడితే కాలేజీకి రాండి, లేకపోతే కాలేజీకి రావాకండి అని చెప్పి బయటికి గెంటివేయబడుతున్నారు. విద్య నుంచి పేదవారు దూరంగా పడుతున్నారు, వైద్యం నుంచి పేదవారు దూరంగా పడుతున్నారు. అంటే ఈ రెండు పథకాల ద్వారా మరణించిన మనిషి బ్రతికి ఉండాడు రాజశేఖర రెడ్డి అన్న. ఈ రెండు పథకాలను గబ్బు పట్టించి రోత చేసి ప్రజలకు దూరం చేసి బ్రతికి ఉండగానే ప్రజల హృదయాలలో మరణించిన వానితో సమానమైనవాడు. చరిత్రలో రాజశేఖర రెడ్డి అన్న ఎప్పుడూ ఉంటాడు, నువ్వు కూడా చరిత్రలో ఎప్పుడూ ఉంటావు చంద్రబాబు నాయుడు. కాకపోతే రాజశేఖర రెడ్డి అన్న చరిత్రలో బంగారు అక్షరాలతో రాయబడతాడు, కానీ చంద్రబాబు నాయుడు అనే నీవు మాత్రం బంగారు అక్షరాలతో రాయవు. ఖచ్చితంగా నూటికి నూరు భాగాలు చరిత్రహీనుడుగా చరిత్రహీనుడుగా నల్ల సిరాతో నీ పేరు రాయబడుతుంది, నల్ల సిరాతో నీ పేరు రాయబడుతుంది. రాజశేఖర రెడ్డి అన్న పేరు మాత్రం బంగారు అక్షరాలతో సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుంది ఆయన పేరు. ఈ వ్యత్యాసాన్ని గమనించమని చంద్రబాబు నాయుడుకు వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తానా. నేను కటువుగా కూడా మాట్లాడంలే నిన్ను, సత్విమర్శగా స్వీకరించు. ఇది పూర్తిగా ఈ రాష్ట్ర ప్రజల హృదయాలకు సంబంధించినటువంటి మంచి అంశం ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు అని చెప్పినాడు, మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయొద్దు అని చెప్పినాడు, వినకపోయినావు. వినకపోతే ఆయన ప్రజాప్రతినిధిగా, ఈ ప్రజల పక్షాన పోరాటం చేసే యోధుడిగా, ప్రజల మేలును పూర్తిగా కోరే కోరే మనిషిగా జగన్మోహన్ రెడ్డి గారు అంతటితో ఆగలే. మెడికల్ కాలేజీలు తీసుకొచ్చింది ఆయనే, నిర్మించింది ఆయనే, కొన్ని కాలేజీలకు సీట్లు పర్మిషన్ ఇచ్చి ప్రవేశం పిల్లలకు జరిగింది ఆయన వల్లనే. పూర్తి చేయాల్సిన ఆ పనిని కూడా పూర్తి చేయకుండా నువ్వు రోత పట్టిస్తే, ఆయన నీకు విజ్ఞప్తి చేస్తే నువ్వు పలకపోతే, ఒక పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులుగా పిలుపునిచ్చినాడు మా అందరికీ ఆయన. ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పదిహేడును మనం ప్రైవేటు పరం కాకుండా ఆపాల్సిన బాధ్యత ఉంది, మనం వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. విద్యను, వైద్యాన్ని ప్రజలకు, పేద విద్యార్థిని విద్యార్థులకు దూరం కాకుండా చేరువ చేయడం కోసం మనం గాంధేయవాదములో ఉద్యమాలు చేయాల్సిందే అని చెప్పి గట్టి నిర్ణయం తీసుకొని కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి పిలుపునిచ్చినాడు ఆయన. కోటి సంతకాల ఉద్యమానికి అంటే ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రజల వద్దకు పోయి వాస్తవ సత్యాన్ని చెప్పి, మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరమైతే విద్య వైద్యం ఎంత దూరం అవుతుందనే సత్యాన్ని చెప్పి వారిని చైతన్యవంతులను చేసి వారి నుంచి సంతకాలు సేకరించండి. ఏమని సంతకాలు? గవర్నర్ గారికి, అయ్యా ఈ పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మార్చి విద్యను వైద్యము మాకు అందుబాటులో పెట్టండి, ఇది మా ప్రజాభిప్రాయం అని చెప్పి కోటి మంది సంతకాలు సేకరించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై నుంచి అరవై వేల సంతకాలు సేకరించమని చెప్తే స్వచ్ఛందంగా ఆయన ఆదేశాలకు అనుకూలంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, ప్రజాప్రతినిధులు అందరూ ఉన్నారు. కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీలో కొనసాగి వివిధ రకాల పదవుల్లో కొనసాగి అందరూ కలిసి ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని ప్రొద్దుటూరులో పూర్తి చేయడానికి మేము నిమగ్నమైతే మాకిచ్చిన టార్గెట్ యాభై అరవై వేల సంతకాలు సేకరించమని. ఈరోజు ప్రొద్దుటూరులో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చినారు. స్వచ్ఛందంగా ఎక్కడికి పోయినా ప్రజలు దేనికి నాయనా సంతకం, పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తున్నారు అక్క అమ్మ అంటే అదైతే దానైనా సంతకం పెట్టాల్సిందే, ఇదైతే తేనైనా సంతకం పెట్టాల్సిందే, తప్పనిసరిగా మనం ఆపుకోవాల్సిందే, ఇది పిల్లలకి ఇబ్బంది అవుతుంది, మాకు వైద్యానికి ఇబ్బంది అవుతుంది, ఆసుపత్రికి పోతే లెక్క తీసుకుంటారు అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా, అసలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓటు వేసిన ప్రజలు కూడా సంతకాలు పెడుతున్నారు. మేము యాభై వేల సంతకాలతో ప్రజల్లేక మా పార్టీ కార్యకర్తలు ప్రొద్దుటూరు లేకపోతే ఈరోజు మాకు వచ్చిన సంతకాలు లక్ష సంతకాల సేకరణ. ఇదిగో రాష్ట్ర ప్రజలందరికీ మీ ముందన్నే మేము సేకరించిన లక్ష సంతకాలు పెట్టినాం. నిలువెత్తు సాక్ష్యం లక్ష సంతకాల పుస్తకాలు. ఒక్కొక్క పుస్తకములో రెండు వందల పేజీలు ఉన్నాయి, రెండు వందల సంతకాలు ఉన్నాయి. ఇటువంటి ఐదు వందల పుస్తకాలు ఉన్నాయి. ఐదు వందల పుస్తకాలు ఇంటూ రెండు వందల సంతకాలు is equal లక్ష సంతకాలు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రజలు స్వచ్ఛందంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయొద్దు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కోటి సంతకాల ఉద్యమంలో మేము భాగస్థలమవుతున్నాం, నేను సైతం అని చెప్పి ప్రొద్దుటూరు లక్ష సంతకాలు పెట్టింది. ఇట్లా లక్ష సంతకాలు అన్ని నియోజకవర్గాల నుంచి వస్తే ఈ ప్రజాభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవా చంద్రబాబు నాయుడు? హిట్లర్ లాగా, ముసోలిన్ లాగా నియంతృత్వపు ఆలోచన పోకడలతో నీ ఇష్టానుసారం నువ్వు ప్రవర్తిస్తే రేపొద్దున నువ్వు మళ్ళీ ఎన్నికల్లో గెలుస్తావా? రేపొద్దున ఎన్నికల్లో నువ్వు గెలుస్తావా? గెలవగలుగుతావా? చరిత్రలో నువ్వు చరిత్రహీనుడుగా మిగిలిపోవా? ఇప్పటికైనా కళ్ళు తెరచమని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లక్ష సంతకాలు సేకరించడానికి ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చూపించిన చొరవకు మా పార్టీ నాయకునిగా, ప్రొద్దుటూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను హృదయపూర్వకంగా మా పార్టీ శ్రేణులను, కార్యకర్తలు, నాయకులను శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తానా, హృదయపూర్వకంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తానా. ఎస్, పార్టీ యొక్క ఆదేశాన్ని మీరు తూచా తప్పకుండా పాటించి ఇంత బాగా ఈ కార్యక్రమాన్ని మూల మూలకు, అడుగు అడుగున, గడప గడపకు, వీధి వీధికి, గ్రామ గ్రామానికి మీరు పోగలిగినారంటే ఈ లక్ష సంతకాల్లో ఏ ఊరు సంతకం లేదో చెప్పండి. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి సంబంధించిన ఓటర్ సంతకం ఉంది. ఈ మున్సిపల్ వార్డుకు సంబంధించిన నలభై ఒక్క వార్డులకు సంబంధించినటువంటి ముప్పై గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి అన్ని ఊర్లకు, అన్ని వీధులకు సంబంధించినటువంటి ప్రజల యొక్క సంతకాలు ఈ లక్ష సంతకాలలో నిక్షిప్తమై ఉన్నాయి. వారి మనోఅభిప్రాయం ఇందులో దాగి ఉంది చంద్రబాబు నాయుడు. ఇట్లా సంతకాలు కోటి వస్తాయి రేపు, కోటి.
ఈ పుస్తకాలు కూడా మేము జిల్లా హెడ్ క్వార్టర్స్కి పంపాలని అనుకున్నాం, మేము పూర్తి చేసినామని. కాకపోతే మాకు రాష్ట్ర పార్టీ ఒక ఆదేశం ఇచ్చింది, పదో తారీఖున అన్ని నియోజకవర్గాల్లో ఒకేసారి జిల్లా హెడ్ క్వార్టర్స్కి పంపాలని. పదో తారీఖు వరకు పంపొద్దు, మీ దగ్గరనే పెట్టుకొని పదో తారీఖు మాత్రమే రాష్ట్ర పార్టీ హైకమాండ్ ఆదేశించిన తర్వాత మీ మీ నియోజకవర్గాల నుంచి మీ జిల్లా అధ్యక్షులకు ఇది పంపించాలా అని ఒక ఆదేశం ఉంది. కాబట్టి ఈ లక్ష సంతకాల సేకరణ మేము పూర్తిగా ఆ డబ్బాలలో పెట్టి మా దగ్గర భద్రపరిచి పదో తారీఖున అందరితో పాటే మేము కూడా జిల్లా అధ్యక్షులు రవీణ గారికి పంపిస్తాం. అయితే ఈ సందర్భంగా ఇంకా మిగతా ఆరు నియోజకవర్గాల మా నాయకులకు, మా కార్యకర్తలకు ప్రేమపూర్వకంగా, వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇక నుంచి మీకు మనకు ఇంకా పది రోజులు సమయం ఉంది కాబట్టి మనకిచ్చిన టార్గెట్ యాభై వేలు అరవై వేలు అనుకోకుండా ప్రజల్లో ఈ ఈ కాంక్ష, ఈ ఆకాంక్ష మెడికల్ కాలేజీలు మనకే ఉండాలనే ఆకాంక్ష బలంగా ఉంది కాబట్టి మీరు ఇంకా చొరవ చూపించండి. గడప గడపకు మీరు చేరువగాండి, ప్రతి ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేయండి. ప్రతి నియోజకవర్గంలోనూ యాభై వేలు అరవై వేలు కాకుండా లక్ష సంతకాలు సేకరించే ప్రయత్నం చేయమని నా సహచర పార్టీ ఇన్ఛార్జీలను, మా పార్టీ కార్యకర్తలను, నాయకులను ప్రేమపూర్వకంగా, వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనందరం మంచి చేసే విషయంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు పాటించే విషయంలో మనలో మనకే పోటీ, మనకు మనమే పోటీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండానే పోటీ, మనకు మరొక జెండా పోటీ కాదు. ఆరోగ్యకరమైన పోటీని మనం మనమే తీసుకున్నాం. ఫ్రెండ్లీగా లక్ష సంతకాలు సేకరించే ప్రయత్నం చేద్దాం. ఈ జిల్లాను జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాగా ఉంది కాబట్టి ఈ జిల్లాలో తీసుకుపోయే పార్టీ ఏ నిర్ణయాలైనా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఆరు జిల్లాలలో కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా ఎప్పుడు ప్రథమ స్థానంలో ఉండేదానికోసమే, రవీణ జిల్లా అధ్యక్షునిగా ఆయన పేరు ఎప్పుడు కూడా అధిష్టానం దగ్గర గొప్పగా ఉండేదానికోసమే మనం శ్రమించాల్సిన బాధ్యత ఉంది, మనం కష్టపడాల్సిన బాధ్యత ఉంది. నా వరకు కానీ మా వాళ్ళ వరకు అయితే మా పార్టీ నాయకులందరూ మళ్ళా చెప్తున్నారు, మనకు పది రోజులు టైం ఉంది, పది రోజులు ఉందన్నా మనకు సమయం ఇంకా మనం ఊరుకుండాల్సిన అవసరమే ఉంది, ఇది మంచి విషయం, మెడికల్ కాలేజీలు మనం సాధించే దానికోసం మళ్ళీ మనం ప్రజల్లోకి పోదాం, ఇంకా సంతకాల కోసం ఇంకా మరిన్ని సంతకాలు సేకరించేదానికి అది పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, రెండు వేలు కావచ్చు, ఎంత దూరం మనం ప్రయాణం చేస్తే, ఎన్ని గడపల్లేక మనం ఈ అంశాన్ని తీసుకుపోగలిగితే అంత మంచి జరుగుతుందని చెప్పి మా పార్టీ కార్యకర్తలు, నాయకులు నాకు పలుమార్లు చెప్తా ఉన్నారు నిన్నటి నుంచి. అందుకే నేను కూడా నా అభిప్రాయాన్ని మార్చుకొని మరిన్ని సంతకాల సేకరణకు మా పార్టీ కార్యకర్తల సహాయంతో మరింత ప్రయత్నం చేస్తానని విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి మేధావులకైతే రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలోని అనేక వేదికల నుంచి మీరు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ విధానం తప్పు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా అనేక రకాల వేదికల నుంచి మీరు మాట్లాడాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఉండే వ్యత్యాసాన్ని గమనించమని, రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాలు ఎంత గొప్పవి, వాటిని చంద్రబాబు నాయుడు రద్దు చేసి ఎంత మనకు నష్టం చేస్తానాడనే ఈ మూడు అంశాలను, ఈ ముగ్గురు నాయకుల యొక్క వ్యత్యాసాన్ని, వారి మనో అభిప్రాయాలను, మీ పట్ల ఉండే పరిపాలనా సామర్థ్యాన్ని గమనించాలని కోరుతూ సెలవు.
బహుశా లక్ష సంతకాల సేకరణ పూర్తి కార్యక్రమాన్ని రాష్ట్రంలో మేమే చేసినామని మా రాష్ట్ర హైకమాండ్ మాతో చెప్పడం వలన మేమే అని మేము అనుకుంటున్నాం.